Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వరుసగా రెండో రోజు కూడా దిగివచ్చిన బంగారం వెండి ధర కొనుగోలుదారులకు కొంతవరకు ఊరట కలిగిస్తున్న బంగారం వెండి ధరలు. ఇక ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధరకు 40 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ బంగారం ధర 6,350 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 22 క్యారెట్ల 8 గ్రాముల సవరి బంగారం ధరకు 320 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ బంగారం ధర 50,800కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 400 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ బంగారం ధర 63,500కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు 44 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ బంగారం ధర 6,927 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 440 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ బంగారం ధర 69,270 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 352 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ప్రజెంట్ బంగారం ధర 55,416 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు 32 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ప్రజెంట్ బంగారం ధర 5,196 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 256 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ప్రజెంట్ బంగారం ధర 41,568 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 10 గ్రాముల తులం బంగారం ధరకు 320 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 51,960 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీకి 500 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 87,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 870 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.